ఫ్రెండ్స్. ముందుగా పట్టాలు దాటుతున్నప్పుడు మటుకు జాగ్రత్త ఫ్రెండ్స్. చూడండి, train వస్తూనే ఉంది, జనాలు పరిగెడుతూనే ఉన్నారు. ప్లీజ్ కొంచెం అటు ఇటు చూసుకుంటూ ఉండండి, చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. చూడండి, ఇందులో నాలుగు పెట్లు చూపిస్తున్నారు, కానీ రెండు పెట్లే ఇచ్చారు. ఉన్న పెట్లు తీసేశారు పండగ సందర్భంగా. ఏమిటో ఈ ప్రభుత్వాలు. కానీ వారం ఒక్కరోజు మాత్రమే సికింద్రాబాద్ నుంచి బ్రహ్మపురి అనమాట. అంటే ఒరిస్సా దాకా వెళ్ళదు, ఇంకా యువతలకే ఈ బండి వెళ్తుంది. బ్రహ్మపురి ఎక్స్ప్రెస్ అన్నమాట ఇది. ప్లీజ్ మన how is my train, please subscribe, share, like friends, thank you. చూడండి, ముందు పెట్టి ఇలా ఇలాగే కనపడుతుంది. దీనికి ఎప్పుడూ కూడా నాలుగు పెట్టెలు ఉంటాయి ఫ్రెండ్స్. నాలుగు అంటే నాలుగు బోగీలు ఉంటాయి. కానీ మన గవర్నమెంటు ఏం చెప్తుంది, పండగ సెలవుల్లో బళ్ళు ఎక్కువ పెంచాము అంటుంది. బళ్ళు ఎక్కువ పెంచి ఉన్న పాత రైళ్ళకి పెట్లు తీసేస్తున్నారు. దీనికి రెండు పెట్లు ఇచ్చారు. అంటే ఇప్పుడు ఖాళీగా ఉంటుంది అనుకున్నారేమో. ఇది ఏంటంటే వన్ అవర్ ముందే మనకి స్టేషన్లోకి వచ్చి రెడీగా ఉంటుంది ఫ్రెండ్స్. సిక్స్ నెంబర్ ప్లా ప్లాట్ఫారం మీద మీరు ఎప్పుడూ కూడా కొంచెం మిస్ అవ్వకండి, ఒక గంట ముందే వెళ్ళండి, రెడీగా ఉంటుంది, ఖాళీగా ఉంటుంది. కానీ ఇప్పుడు పండగ మేళా కదా, నేనైతే టూ అవర్స్ ముందే వెళ్ళిపోయాను అనమాట. చూడండి, ఒక రెండు పెట్లు మాత్రమే ముందు ఇచ్చారు. అదిగో స్టార్ట్ అయింది బండి అయితే. స్టార్ట్ అవధిలోకి చూడండి ఎలా ఉందో, దారుణంగా అయితే పెట్టి మారిపోయింది ఫ్రెండ్స్. ఇది నిజంగా మన ఆంధ్ర బండా లేకపోతే అసలు మనం అనుకుంటాం తెలంగాణ బండా అని చూసారా, అది ఎంతో ఆనందంతో చెయ్యి ఊపాడు. కానీ త తన పని ఇంటికి వెలుగులోకి వస్తుంది, నీరసం మామూలుగా రాదు ఫ్రెండ్స్. చూసారా అసలు ఈ జనాభా, ఇది ఉత్తప్పుడు హౌరా ఏదో భువనేశ్వర్ జనాలు ఉంటారు చూసారా, అలాగ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, అదిగో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అన్నీ ఎస్ వన్ ఎస్ టూ ఇంకా అన్నీ ఏసీలే ఫ్రెండ్స్. అసలు ఏంటి ఈ railway ప్రభుత్వం ఉన్న పెట్లు కూడా తగ్గించేస్తుంది. చూడండి, బ్రహ్మపురి సికింద్రాబాద్ విశాఖపట్నం బ్రహ్మపూర్ అన్నమాట. అంటే పెట్లు పెంచాను పెంచాము అని చెప్పి ఉన్న పెట్లు ఉన్న బళ్ళకి తీసివేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? అసలు ఒక సామాన్యుడికి విలువ అనేది ఉంటుందా అసలు చెప్పండి? ఎక్కడైనా సరే, ఇక్కడే కాదు, ఆఖరికి సినిమా రేట్లు అవనివ్వండి, బళ్ళు అవనివ్వండి, బస్సులు అవనివ్వండి, ఎక్కడికక్కడ రేట్లు. ఏ ఉత్తప్పుడు కాలే పెట్రోల్ కాదా, ఉత్తప్పుడు కాలే కరెంటు కాదా ట్రైన్స్కి చెప్పండి? ఉత్తప్పుడు చూసే సినిమాలు కావా? ఎందుకు పండగ టైం పేరు చెప్పి ఇలా చేస్తున్నారు? ఇది మీరు వారంలో శుక్రవారం నాడు బయలుదేరుతుందండి. అంటే మీరు పండగ రోజునే అనుకోవద్దు, మిగతా రోజులు కూడా హ్యాపీగా పడుకుని మరీ ప్రయాణించవచ్చు. కానీ పండగ రోజుల్లో ఇలాగ ప్రభుత్వాలు ఇలాగ ఆంధ్ర తెలంగాణ పేర్లు చెప్పి ఉన్న పెట్లు కూడా పీకేస్తున్నారు. ట్రైన్లు పెంచానంటున్నారు. ఈ train సపోజ్ మనకి ఎయిట్కి బయలుదేరుతుంది. ఓకే, ఎగ్జాక్ట్లీ ఎయిట్కి బాగానే బయలుదేరింది. కానీ ఇప్పుడు ఒక తాడేపల్లిగూడెం, ఒక రాజమండ్రి వద్దులకి ఐదు గంటలు లేటు. అంటే మినిమం ఒక ఫైవ్కి రావాల్సిన train టెన్ లెవెన్కి వస్తుంది ఫ్రెండ్స్. మరి అది మరి ఈ ప్రభుత్వమే మరి కొంచెం సహకరించాలి మనకైతే. ప్లీజ్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ప్రయాణాలు చేసేటప్పుడు మటుకు కొంచెం జాగ్రత్త. అలాగే రైళ్ళు ప్లాట్ఫామ్స్ దాటినప్పుడు, పట్టాలు దాటినప్పుడు అయితే కొంచెం చాలా జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్. చూడండి, అన్నీ ఏసీలే, అన్నీ ఏ అన్ని ఏసీల బదులు ఒక్క ఐదు నాలుగు పెట్లు ఏమి చెప్పండి. ఇప్పుడు లోకల్లో ట్రైన్స్ తిరుగుతున్నాయి, లోకల్లో ఖాళీగా తిరుగుతున్నాయి. అలాంటివి కొంచెం దూరం ఒక two hundred kilometres, three hundred kilometres వెళ్ళేవి బళ్ళు ఏమున్నాయి? కనీసం ఒక వైజాగ్ నుంచి ఒక హైదరాబాద్ రావాలంటే సరైన బండి ఒక్కటి చెప్పండి, మీరు కామెంట్లో పెట్టండి, ఓకేనా? హైదరాబాద్ నుంచి వైజాగ్ వచ్చే సరైన బళ్ళు అసలు ఏమున్నాయి అనేది మీరు కొంచెం కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, అసలు చాలా దారుణంగా అయితే ఉంటున్నాయి ట్రైన్స్ పండుగ టైంలోను. ఉన్న పెట్లు కూడా తీసేస్తున్నారు. కానీ మీరు మటుకు ప్లాన్ వేసుకుని మరి కొంచెం చేసుకోండి, ఓకేనా? ఇది మీకు శుక్రవారం నాడు ప్రతి శుక్రవారం కూడా ఉంటుంది. ఉత్తి ప్రయాణం, ఉత్తి రోజుల్లో మీరు హ్యాపీగా అయితే పడుకుని ప్రయాణించవచ్చు. చూడండి, అదిగో జనాభా వెయిట్ చేస్తున్నారు. మన బ్రహ్మపురి ఎక్స్ప్రెస్ ఆల్రెడీ రన్నింగ్ అయ్యింది, మీకు చూపిస్తున్నాను. ప్లీజ్ కొంచెం రాంగ్గా కూడా ఎక్కుతున్నారు, వాళ్ళ రాంగ్గా కూడా ఎక్కద్దు. ఈ బండి ఎక్కడో ప్లాట్ఫామ్లో ఆగాల్సింది ఎక్కడో ముందు ఆగింది వెళ్ళి. చూడండి, ఒక్కసారి పరిగెడతారు. అంటే వాళ్ళకి లెక్క తెలియదా, వాళ్ళకి తెలియదా ఫ్రెండ్స్ ఎక్కడ ఆపాలి, కరెక్ట్గా పెట్టి ఎక్కడ ఆపాలి అనేది వాళ్ళకి తెలియదా ఫ్రెండ్స్? చూడండి, వాళ్ళు ఇప్పుడు పరిగెట్టేది మనం చూస్తే నిజంగా మనకి ఒక రకంగా అంటే నవ్వేవాళ్ళు నవ్వుతారు, కానీ జాలి పడాలి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి వాళ్ళు పరిగెడతారు. అసలు అది భోగి కరెక్ట్గా ఆ డిస్ప్లే చూపించిన కాడ ఆగకుండా ఎక్కడో ఆగుద్ది అనమాట. చూడండి, వాళ్ళు వెనకాల వెళ్ళి చేసుకుని అది కూడా కొంచెం జాగ్రత్తగా చూడండి. కొంచెం డిస్ప్లేలో చూసిన నెంబర్స్ కూడా కరెక్ట్ కావు, ఎందుకంటే అవి ఎక్కడో ఆగుతున్నాయి. జాగ్రత్త వహించండి, ఓకేనా? కొంచెం జాగ్రత్తగా హ్యాపీ జర్నీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. మా how is my train, please live subscribe.